Hello friends, welcome to my channel. ఈరోజు మీకు చూపించబోయేది మా సైడ్ పెళ్ళిళ్ళలో పెళ్లి కొడుకుని వాళ్ళ బావమరిది పెళ్లి మండపంలోకి ఎలా తీసుకువెళ్తారో మీకు చూపించబోతున్నాను. పెళ్లి పద్ధతులు అందరికీ ఒకేలా ఉండవు. మా సైడ్ ఎలా చేస్తామో మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ ఏం చేస్తారంటే అమ్మాయి తరపు వాళ్ళు అబ్బాయిని, అబ్బాయి తరపు వాళ్ళని బ్యాండ్ మేళంతో అలానే ఇంకా టపాసులతో పెళ్లి జరిగే ప్లేస్కి తీసుకువస్తారు కారులో ఊరేగించి. ఇది పెళ్ళి గుడివాడలోని కళ్యాణ మండపంలో జరిగింది. ఇప్పుడు ఏంటంటే పెళ్లి కొడుకుని డైరెక్ట్గా కళ్యాణ మండపంలోకి తీసుకువెళ్ళరు. ఇక్కడ బావమరిది చేయవలసిన కొన్ని పనులు ఉంటాయి. ఒకవేళ పెళ్లి కూతురికి సొంత అన్నయ్య తమ్ముడు లేకపోతే ఆ వరుస అయినా ఎవరైనా చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే బావమరిది ఇత్తడి పళ్ళెం లేదా స్టీల్ పళ్ళెంలో పెళ్లి కొడుకు కాళ్ళు కడిగి పసుపు రాయాలి. పెద్దవాళ్ళు ఎలా రాయాలి, ఏం చేయాలి అని గైడ్ చేస్తూ ఉన్నారు అతనికి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కాళ్ళు కడిగిన పళ్ళెం చెంబు ఈ రెండు కూడా పెళ్ళికొడుకు సైడు ఆడపిల్లకి ఇస్తారు. అంటే పెళ్ళికొడుకుకి అక్క వరుస చెల్లి వరుస అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తారు. ఇలా మర్యాదలు చేసినందుకు బావ బావమరిదికి బట్టలు అయితే పెడతారు. కొంతమంది బంగారపు ఉంగరం కూడా పెడతారు. అంటే వాళ్ళ ఇష్టం, ఏదైనా ఇచ్చుకోవచ్చు. ఇలా నీట్గా కాళ్ళు కడిగేసి పసుపు రాసి కుంకుమతో పారాణిలా పెట్టాలి. కొంచెం కూడా గ్యాప్ లేకుండా మొత్తం నీట్గా పసుపు రాయించేశారు. ఇలా పసుపు రాసి కుంకుమ రాయడం అలవాటు లేని పని కదా, అందుకని కొద్దిగా స్లోగా రాశారు. కాళ్ళు కడగడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే బావ బావమరిది ఇద్దరు కూడా ఒకరికొకరు తినిపించుకుంటారు. మా మరిది కొద్దిగా నర్వస్ ఫీల్ అవుతున్నట్లున్నాడు, మేమందరం నవ్విస్తున్నాం. ఈ చుట్టూతా ఉన్న పెద్దవాళ్ళందరూ గైడ్ చేస్తూ ఉంటారు ఎలా తినిపించాలి, ఏం చేయాలి అని. చూడండి అక్కడ ఏం చేయాలి అని చెప్తున్నారు చూడండి. ఆవిడ మా చిన్నత్తయ్య, పెళ్ళికొడుకు అమ్మ.
ఫస్ట్ ఫస్ట్ బెల్లం ముక్క చూడండి, ఒకలింగిలో ఒకరు తిన్నట్టు అదే బెల్లం ముక్కని ఇద్దరు తినాలి. నో కాంప్రమైజ్, గడ్డం కింద చేయి కూడా పెట్టాలని చెప్తుంది మా అత్తయ్య. ఇవన్నీ సీరియస్ కాదండి, కొంచెం ఫన్నీగా ఉంటాయి అన్నీ. వీళ్ళిద్దరూ కూడా మొహమాట పడుతూ తిన్నామా అన్నాన్ని కొద్ది కొద్దిగా తింటున్నారు. మామూలుగా అలా కాదు, నోటి లోపలికి బాగా కూరేయాలి. మేమందరం పక్క నుంచి చెప్తూ ఉన్నాము నోటి లోపలికి కూరేయాలని. మా మరిది కొద్దిగా స్లో అన్నమాట. మేము మా గణేష్ని ఎంకరేజ్ చేస్తుంటే వాళ్ళ బామ్మర్ది మాత్రం ముందు లడ్డు కూరేశాడు నోటి లోపలికి. మా మరిది ఇప్పుడు దారిలోకి వచ్చాడు. పాపం ఇద్దరు కష్టపడుతున్నారు, స్వీట్స్ తినలేకపోతున్నారు. పాపం వాళ్ళ బాధ చూడలేక మా అత్తయ్య కొద్దిగా పెట్టి పక్కన పెట్టేయండి అని చెప్తున్నారు. ఫస్ట్ 2 స్వీట్స్ ఫుల్గా తినేసారు. ఇవి మాత్రం కొంచెం కొంచెం తిని పక్కన పెట్టేశారు.
అది టిట్ ఫర్ టాట్ అవుతుంది అక్కడ.
స్వీట్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రూట్ అనమాట. ఒక అరటిపండు అయితే తింటారు ఇద్దరు. ఇప్పుడు ఇద్దరు పానకం తాగించుకుంటారు ఒకరికొకరు. ఇలా కొంతమందికి ఉండవంట. మా సైడ్ అయితే అందరికీ ఇలానే ఉంటాయి. బావ బావమర్ది ఇలానే చేస్తారు. వీళ్ళ సందడంతా అయిపోయాక పెళ్ళికొడుకు మీద అక్షింతలు వేసి కొన్ని ఫొటోస్ అయితే దిగుతారు. ఫస్ట్ పెళ్ళికొడుకు తల్లిదండ్రులు, పెళ్ళికూతురు తల్లిదండ్రులు అక్షింతలు వేసి దీవిస్తారు. ఈ మొత్తం ప్రాసెస్ని పానకాల కావిళ్ళు అంటారు.
ఆన్ చేస్తే వీడియో రన్.
వీళ్ళిద్దరూ పెళ్లి కొడుకుకి అన్నయ్య వదినలు. ఇప్పుడైతే మా వంతు, మేము అక్షింతలు వేయాలి. చెయ్యి అడ్డు పెట్టేశాడు నా ఫేస్ కనిపించకుండా బావా. వీళ్ళు మా గణేష్కి పెద్దన్నయ్య వదినలు. ఇలా మొత్తం రిలేటివ్స్ అందరూ అక్షింతలు వేయడం కంప్లీట్ అయిపోయాక హారతి ఇవ్వాలి. ముగ్గురు లేదా ఐదుగురు పట్టుకొని హారతి ఇస్తారు. ఇది మొత్తం కంప్లీట్ అయ్యాక పెళ్ళికొడుకుని కళ్యాణ మండపంలోకి తీసుకువెళ్తారు. మీ సైడ్ కూడా ఇలానే జరుగుద్దా బావా బావమరిదికి? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, thank you.
చాలా అయిపోయింది.